ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నేతృత్వంలో దివ్యాంగుల సామాజిక, సాంస్కృతిక, విద్యా, ఉపాధి, ఆర్థిక సాధికారత ధ్యేయంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ అన్నారు. జగ్గంపేట సెంటర్ పాత పోలీస్ స్టేషన్ ఆవరణంలో అలింకో సంస్థ సహకారంతో దివ్యాంగుల ఉపకరణాలు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. మరో అతిథిగా జిల్లా విభిన్న ప్రతిభావంతుల సహాయ సంచాలకులు లక్ష్మణరావు హాజరయ్యారు. ఎమ్మెల్యే నెహ్రూ చేతుల మీదుగా దివ్యాంగుల లబ్ధిదారులందరికీ బ్యాటరీ ట్రై సైకిల్స్, వీల్ చైర్లు, వినికిడి యంత్రాలు, కృత్రిమ కాళ్ళు, సంక కర్రలు వంటివి ఉపకరణాలను ఉచితంగా అందించారు. ఈ కార్యక్రమంలో కోర్పుల చేయాదొర, ఎస్వీఎస్ అప్పలరాజు, మార్షెట్టి భద్రం, తోట రవి, మండపాక పన్నదొర, పోతుల మోహన్ రావు, చదరం చంటిబాబు, అత్తులూరి నాగబాబు, వమ్ము బిందు మాధవి, అడబాల వెంకటేశ్వరరావు, 4 మండలాల సర్పంచులు, ఎంపీడీఓలు, ఎంఆర్ఓలు, పంచాయతీ సెక్రటరీలు, జిల్లా విభిన్న ప్రతిభావంతుల సిఆర్ఓ శ్రీరామ్, యువరాజు, అలింకో ఉమా, మాకు మనోవికాస్ కేంద్ర ప్రతినిధులు పాల్గొన్నారు.
నియోజకవర్గంగా నియోజకవర్గ స్థాయి కార్యక్రమం. సార్ అక్కడికే వస్తారండి. వచ్చే వెనక రండి.
Okay sir.
Photographers ఇటు నుంచి ఇలాగా సార్ అందరికీ కూడా సహకరించాల్సిందిగా కోరుతున్నాను. డిజేబుల్డ్ ఆఫీస్
వస్తుంది వస్తుంది సార్. ఉన్నా పైన తీసుకున్నా, నువ్వు పక్క పెట్టు, పక్క పెట్టచ్చు కదా. Okay sir.
Tag చేసి రిజిస్టర్ చేసి ఇవ్వడం జరుగుతుంది.
Okay okay sir. తీసాను.
ప్రజా సేవకుడు, నిత్య పోరాట యోధుడు జ్యోతుల నెహ్రూ గారు ఇచ్చేస్తున్నారండి. మరి ఎక్కడ లేని విధంగా జగ్గంపేట నియోజకవర్గంలోని 356 మంది విభిన్న ప్రతిభావంతులు దివ్యాంగులకు వారికి అవసరమైన పరికరాలు అందించేందుకు, ఉపకరణాలు అందించేందుకు, వెలుగులు నింపడానికి ఇంత ప్రాంత ముద్దు బిడ్డ జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ గారు గెలిచిన నెలలోనే ఎంతడానికి వారికి అవసరమైన పరికరాలు అందించడానికి
కావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తాం.
బాను బాను
సరే ఒకసారి సరే ఒకసారి మేడం మేడం ఒకసారి ఇలా చూడండి.
కొద్దిగా వెనక్కి వెళ్ళొచ్చు అంటే పడతారు ఫోటోలు అంటే మీరు.
దానికి కూడా మేము హర్షం వ్యక్తం చేస్తున్నాం. దాంతోపాటు 5,000 రూపాయలు ఇచ్చేవారు పెన్షన్, వారందరికీ పెంచుతారంటే ఏ 10,000 చేస్తారనుకున్నాం, కానీ అసలు ఊహించని రీతిలో 15,000 రూపాయలు ఇచ్చారు. ఇలా చెప్పుకుంటూ పోతే మా దివ్యాంగులకి ఆదుకున్న ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కూటమి ప్రభుత్వం. మన జగ్గంపేటలో అది నెహ్రూ గారు, ఆయన నెహ్రూ గారు అంటే ఎమ్మెల్యే గారు ఎక్కడో ఉంటారని అనుకుంటాం, కానీ
సంస్థ సెంట్రల్ గవర్నమెంట్ యొక్క భాగస్వామ్యంతో ఈ సంస్థ ఎప్పటి నుంచో నిర్వహింపబడుతుంది. మొన్న 5వ తారీఖుని జిల్లా హెడ్ క్వార్టర్లో ఈ సంస్థతో చాలా పరికరాలు పంపిణీ చేయడం జరిగింది మనం. అయితే ఒక్క నియోజకవర్గానికి ఇన్ని పరికరాలు రావడం మాత్రం కేవలం అధికారులకి మన మీద ఉన్నటువంటి మక్కువ. ఎందుకంటే ఏదైనా నిజాయితీగా అమలు జరుగుతుంది, ఒక నిబద్ధతతో వ్యవహరిస్తారు, ప్రజల కోసమే అనునిత్యం మాట ఆలోచన చేసేటటువంటి నాయకత్వం జగ్గంపేటలో ఉంది అనేటటువంటి ఒక దృఢ నమ్మకంతో మనకి ప్రాధాన్యత దక్కింది అని చెప్పేసి మనం చేసుకుంటున్నాం. ఇది ఆగస్టు 3వ తారీఖున మనం ఈ పరికరాలన్నిటినీ కూడా చేసుకోవడం కోసం ఒక క్యాంప్ పెట్టాం. కొలతలు కొలిచారు, ఎవరికి ఏ అవసరం ఉందన్న దాన్ని ఒక అర్జీ ద్వారా తీసుకోవడం జరిగింది. ఇవాళ 355 మందికి వివిధ రకాలైనటువంటి పరికరాల్ని మీ అందరికీ అందివ్వడం జరుగుతుంది.
ఈ 355 మంది అంటున్నారు, 418 మందికి ఇస్తామంటున్నారు, 18 పరికరాలు ఇస్తామంటున్నారు అంటారు అనుకోవచ్చు. ఒకరికి చెవిటి మిషన్ కావాల్సి వస్తుంది, బండి కావాల్సి వస్తుంది, అలాగే కాలు కావాల్సి వస్తుంది, బండి కావాల్సి వస్తుంది. ఇలా గుర్తించినటువంటి ప్రతిదాన్ని చూసుకున్నట్టయితే ఇక్కడ 538 పరికరాలు రావాలి మనకి. ప్రస్తుతం వచ్చినాయి 418 పరికరాలు వచ్చాయి. మిగిలినవి కూడా ట్రాన్స్పోర్ట్లో ఉన్నాయి. రేపు ఎల్లుండిలో ఇక్కడ దిగుతాయి. మీ మీ ఇళ్ళకి వాటిని మీకు అప్పచెప్పడం జరుగుతుంది మా ఎండిఓస్ ద్వారా.
దివ్యాంగుల్ని ఆదుకోవాలనేటువంటి వారిని మనస్తాపంతో గురవుతూ ఉన్నారు. వారిని ఆదుకోవాలని గవర్నమెంట్ వచ్చిన వెంటనే ముందుగా మాకు 6,000 రూపాయలు ఇచ్చినందుకు ఆయనకి నాకు అవకాశం ఇచ్చినటువంటి మా దేవుళ్ళు మా జ్యోతుల నెహ్రూ గారికి శిరస్సు వంచి పాదవందనం చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్.
అటు ఏలేరు ప్రాంతానికి చెందినటువంటి మధ్యస్థంగా ఉన్నటువంటి ప్రాంతం ఇది. అభివృద్ధి లేనటువంటి పరిస్థితుల్లో, ఆర్థిక స్థోమత అంతంత మాత్రంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి ప్రాంతం ఇది. ఈ ప్రాంతాన్ని అహర్నిశలు పరిశ్రమించిన అభివృద్ధి చేయడం చాలా కష్టం. ప్రతి వ్యక్తి ఆర్థిక పరిపుష్టి చెందేటటువంటి విధానంలో ప్రణాళికలు రూపొందించుకుని మనం పనిచేయగలిగితేనే వాడు జీవించడానికి ఆలోచన సరళిని రూపకల్పన చేసుకుని జీవించేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టే చంద్రబాబు నాయుడు గారు చక్కని పేరు విభిన్న ప్రతిభావంతులు అని చెప్పి నామకరణం చేసి దాన్ని ఒక ఆర్గనైజేషన్గా ఏర్పాటు చేసి మన జిల్లాకు మన అప్పందొరని అధ్యక్షుడిగా పెట్టారు. ఎందుకంటే వాడు కూడా తెలివైనడు, మోడీ చేస్తాడు మనల్ని. అయితే ఇక్కడ మన ప్రయత్నంలో లోపం లేకపోవచ్చు, ఇచ్చేవాడు కూడా విశాల హృదయంతో ఆలోచన చేసి ఇవ్వాలి.
ఇక్కడ అలెన్కో సంస్థ సెంట్రల్ గవర్నమెంట్ యొక్క భాగస్వామ్యంతో ఈ సంస్థ ఎప్పటి నుంచో నిర్వహింపబడుతుంది. మొన్న 5వ తారీఖుని జిల్లా హెడ్ క్వార్టర్లో ఈ సంస్థతో చాలా పరికరాలు పంపిణీ చేయడం జరిగింది మనం. అయితే ఒక్క నియోజకవర్గానికి ఇన్ని పరికరాలు రావడం మాత్రం కేవలం అధికారులకి మన మీద ఉన్నటువంటి మక్కువ. ఎందుకంటే ఏదైనా నిజాయితీగా అమలు జరుగుతుంది, ఒక నిబద్ధతతో వ్యవహరిస్తారు, ప్రజల కోసమే అనునిత్యం మాట ఆలోచన చేసేటటువంటి నాయకత్వం జగ్గంపేటలో ఉంది అనేటటువంటి ఒక దృఢ నమ్మకంతో మనకి ప్రాధాన్యత దక్కింది అని చెప్పేసి మనం చేసుకుంటున్నాం. మనం అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. ఆ అవకాశం వచ్చే వరకు కూడా ఇటువంటి సంస్థల ద్వారా, వివిధ ఆర్గనైజేషన్ ద్వారా మనం సహకారం పొందాల్సిందే. అందుకోసమే ఈ అలెంకో సంస్థను నేను ప్రత్యేకంగా కోరుతున్నాను. ఇక్కడ ఉన్నటువంటి ఈ 355 మందే కాదు సార్, ఇక్కడ వివిధ రకాలైనటువంటి దివ్యాంగులు, ప్రస్తుతానికి నేను దివ్యాంగులనే అనదలుచుకున్నాం, మీ అందరికీ అర్థం అవ్వాలి కాబట్టి ఇంకొక 2 అంతలు 3 అంతలు ఉంటారు. వాళ్ళందరికీ కూడా సహకారం చేయాల్సినటువంటి బాధ్యత మీరు తీసుకోవాలి. ఎందుకంటే మీరు చూస్తున్నారు ఇక్కడ ప్రత్యక్షంగా మేము ఇచ్చే ప్రతి ఒక్కడు కూడా దాన్ని ఉపయోగించుకుని జీవనాధారంగా చేసుకుని బతికేటటువంటి వాళ్ళని గుర్తించాం. ఎక్కడ కూడా మోటార్ బైక్ ఇచ్చారని చెప్పేసి అని టింగురంగాని సినిమా పోయే వాళ్ళకి ఎవరికి ఇవ్వలే. వాడు అవసరం. ఇందాక మిత్రుడు చెప్పాడు, పొలాలు తెచ్చుకోవడానికో కిరాణా సామాన్ తెచ్చుకోవడానికో ఎక్కడికి పోవాలనుకున్నా ఈ బండి అవసరం మాకు ఉంటుంది అని చెప్పేసాను. నేను మిమ్మల్ని అడిగేది ఏంటంటే ప్రత్యేకించి ఈ సంస్థ వారిని కానీ మన ఏడీ డిజర్బుల్ కానీ ప్రత్యేకంగా మీరున్న టైంలోనే వీళ్ళందరికీ కూడా ఆర్థిక సహకారం అందించేటటువంటి ఏర్పాటు చేయాలి. ఏదో చిరు వ్యాపారం చిన్న చిన్న వచ్చిన తర్వాత దివ్యాంగులు అనేటటువంటి పదాన్ని మానసికంగా ఇబ్బంది పడేటటువంటి పదంగా కనిపిస్తుంది. విభిన్న ప్రతిభావంతులు, ఎందుకంటే ఖచ్చితంగా దివ్యాంగుడు అనేవాడు ప్రతిభావంతుడిగా ఉంటాడు. అవయవ లోపం ఉంటే వాడి తెలివితేటలు అమోఘంగా ఉంటాయి. ఆ అవయవ లోపాన్ని ఎక్కడా లెక్క చేయకుండా వాడు జీవించడానికి ఆలోచన సరణిని రూపకల్పన చేసుకుని జీవించేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టే చంద్రబాబు నాయుడు గారు చక్కని పేరు విభిన్న ప్రతిభావంతులు అని చెప్పి నామకరణం చేసి దాన్ని ఒక ఆర్గనైజేషన్గా ఏర్పాటు చేసి మన జిల్లాకు మన అప్పందొరని అధ్యక్షుడిగా పెట్టారు. ఎందుకంటే వాడు కూడా తెలుగు గారితో మాట్లాడితే మనం అందరికీ సాయం చేయొచ్చు అని చెప్పి చెప్పారు. మాట్లాడటం ఏంటి, స్వయంగానే వెళ్ళి మాట్లాడదాం అని చెప్పి స్వయంగా వెళ్ళి నేను మాట్లాడడం, ఆయన వెంటనే జగ్గంపేటలో క్యాంప్ నిర్వహించుకోండి అని చెప్పి చెప్పడం, ఆగస్టు నెలలో క్యాంప్ మనం నిర్వహించుకోవడం. చాలా భారీ ఎత్తున వచ్చారు ఆ రోజు, అనుకోలేదు అంతమంది వస్తారని చెప్పేసి.